Hi hello friends, welcome back to our channel. నేను మీ prameela. నేనైతే నెల్లూరులో అయితే ఉంటామండి. చింటూ ట్వంటీ సెవెంటీ నైన్ ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసేసేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్కి అయితే వచ్చేస్తుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈరోజు డైలీ లైఫ్ స్టైల్ వీడియో అయితే చేశాము. మా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చాయా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. నేనైతే వెంటనే మీకైతే రిప్లై ఇస్తే ఇచ్చేస్తాను. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. Let's get started video. ఈరోజు మా ఇంట్లో చామగడ్డ కర్రీ అయితే చేస్తున్నామండి. ఈ మధ్య మేము ఎక్కువగా ఏమి చికెను అటువంటి ఏం తినడం లేదు. ఇంట్లో చికెన్ కానీ చేపలు కానీ మటన్ కానీ ఏం తినడం లేదు. అందుకని మామూలుగా ప్లెయిన్గా చామగడ్డ కూర ఎలా చేయాలి ఏంటనేది నాతో పాటు ఒక చిన్న కుక్కు కూడా వస్తున్నారండి, స్పెషల్ గెస్ట్. ఈ వీడియోలో చూసేసేయండి. వాళ్ళు కూడా మాతో పాటు ఈ వీడియోలో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారంట. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఏం చేస్తున్నావు బంగారు తల్లి?
ఉల్లగడ్డ కూర.
చూడండి ఫ్రెండ్స్, కూర చేసి చేసి చెమటలు ఎలా పట్టేసాయో చూడండి. కలర్ఫుల్గా చేసేసింది కర్రీ. చాలా బాగా చేశారు. ఉల్లగడ్డ అది చాంగడ్డ?
ఉల్లగడ్డ.
ఉల్లగడ్డ. మా ఊర్లో చాంగడ్డలను ఉల్లగడ్డ అని అంటారు. మీ ఊర్లో? అవునా ఫ్రెండ్? చెప్పు ఫ్రెండ్.
అవును.
అంతే.
అమ్మ.
చేద్దాం పైన
వేయమ్మా, కలబెడతానా? గుద్దుతో పట్టుకుంటావా?
ముందుకు తొల్లి బాకు, పైన పడిపోదు.
యా, పట్టుకున్నాను.
కలబెట్ట అంతే, ముందుకు అట్లా వాల్చ బాకు.
అమ్మ చిన్న కొట్లో కూర ఇదా?
సరే, ఉప్పు కారం అన్నీ చూడు.
ఒక అరవై దాంట్లో చేయాలా?
వేసేసావు, చూడాలి టేస్ట్.
టేస్టా?
టేస్ట్ చూడుద్దాం.
నువ్వు చూడాలమ్మా, నేను వేస్తా.
ఉప్పు ఉప్పు తక్కువ.
కొద్దిగానా?
మరిగింతనే ఉందమ్మా ఇక్కడ. దబర్లో నీళ్ళు ఉన్నాయి, కడుక్కో, కలబెట్టు, కడుక్కో. ఏం కాదులే, కడుక్కో, కలబెట్టు. కలబెట్టానంటే ఆలోచిస్తూ ఉంటుంది. నేను చేస్తే నేను చేస్తాను అంటుంటివి. ఇప్పుడు చూడు ఉప్పు.
నేను వేస్తే నువ్వు చూడాలి,
సరే, కానీ అంతా కలుపుకోవచ్చు.
దాంట్లో చెప్పాలి.
Super super super.
ఏం చేసింది కూడా ఎంత.
ఇప్పుడు ఫైనల్గా మూత
మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆపే.
మళ్ళీ కింద గంట మాత్రం కొత్తగా మర్చిపోవాలి.
రెడీ అవుదావరా. నువ్వేనేది నువ్వేనా? ఆ షర్టే వేసుకో చాలు. మొహం కడుక్కొని
ఫస్ట్ వీడియో సప్రెస్ ఎవరో చేయరు.
నేను ఇక్కడ దూరం ఇక్కడ దూరం జనమంతా వచ్చేస్తాను. ఎవరు వచ్చింది చూడు. వేసుకుంటున్నా రోజు రెండు చెల్లయ్యమ్మా.
రెండు జడలా?
వద్దులే. నా రెండు చెల్లు వేసుకున్నా, రెండు చెల్లు వేసుకుపోయిన అమ్మాయి ఉంటాడు. అమ్మాయి రోజు నీకు నేను జడేస్తా ఉన్నా. ఈరోజు నేను వేస్తామా?
పోయి మొహం కడుక్కొని నువ్వు ఎలా రెడీ అవుతావు అందరికీ మన సబ్స్క్రైబర్స్ చేసి, సరేనా?
నేను
సోపేసి మొహం కడుక్కొని
ఫస్ట్ అయితే నాకు షర్ట్ వేసేసేస్తాను.
ఎక్కడుందో చూడమ్మా.
ఇదైతే నేను మొహం కడుక్కో వచ్చేసాను, చూసుకుంటున్నా.
అదేంటది?
అమ్మా, పొగడ్ని పూసుకోవడానికి పురస్కారం.
ఏందది? వాటితో పూసుకోకూడదు.